Congress పార్టీలో వచ్చినాక ప్రతి ఒక్కరు కూడా మేమే kadiyam kavya, మేమే అభ్యర్థులం అని చెప్పి నేనన్నా కొన్నిసార్లు రెస్ట్ తీసుకున్నానేమో కానీ కార్యకర్తలు ప్రతి ఇంటిని ఒకటి కాదు, రెండు సా రెండు కాదు మూడు సార్లు ప్రతి ఇంటిని తట్టడం జరిగింది, ఓటును అభ్యర్థించడం జరిగింది. అందుకే మనము ఊహించని దాని ఊహించిన దానికంటే ఎక్కువ మెజారిటీ వచ్చింది. మేము లక్ష నుంచి లక్షన్నర అనుకున్నాము, కానీ రెండు లక్షల ఇరవై వేల మెజారిటీ అంటే మామూలు విషయం కాదు. దానికి కేవలం మన రాహుల్ గాంధీ గారి పాదయాత్ర, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఆరు గ్యారంటీలు, మన శాసనసభ్యుల కష్టం అన్నీ కూడా, కార్యకర్తల కష్టం అన్నీ కూడా కలగలిపి నన్ను ఈ స్థాయిలో మీ ముందు మీ ఎంపీగా నిల్చోబెట్టారు. కాబట్టి మీ అందరికీ కూడా ఎల్లవెల్లలా నేను అందుబాటులో ఉంటూ మీ రుణం తప్పకుండా తీర్చుకుంటాను. స్టేషన్ ఘన్పూర్లో మొదటిసారి కడియం శ్రీహరి గారు ఎమ్మెల్యే అయినప్పుడు నేను ఏడో తరగతి అయిపోయింది, ఎనిమిదో తరగతికి వెళ్తున్నా. ఇప్పుడు నేను ఎంపీగా గెలిచిన మొదటిసారి నా బిడ్డ కూడా ఏడో తరగతి అయిపోయి ఎనిమిదో తరగతికి వెళ్తుంది. కాబట్టి నేను మా నాన్నగారు ఒకటే ఏజ్లో ఆల్మోస్ట్ నలభై నలభై ఒకటి మధ్యలో తను ఎమ్మెల్యే అయ్యారు, నేను ఎంపీ అయినా రావడం రావడమే గెలుపుతో వచ్చిన కాబట్టి ఇక ముందు కూడా వెనక్కి చూసుకోకుండా మీ సేవలో నిత్యం ఉంటానని మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. తన రాజకీయ జీవితాన్ని పణంగా పెట్టి ప్రతిదీ ప్రత్యర్థులు ఎంత ఘోరంగా మాట్లాడినా కూడా అన్నీ కూడా దిగమింగి ఒక బోలా శంకరుడిలాగా నా కోసము నిల్చున్నాడు మా నాన్నగారు. అట్లాగే నేను మా నాన్నగారి పేరుని ఖచ్చితంగా నా రాజకీయ జీవితం ఉన్నంత వరకు కూడా నిలుపుకుంటాను, ఖచ్చితంగా మంచి పేరు తీసుకొస్తానని మీ అందరికీ తెలియజేసుకుంటూ, కొడుకులు లేరు కొడుకులు లేరు అన్న ప్రతి ఒక్కరు నోర్లు మూతపడేలాగా నేను ఈరోజు ఇక్కడ మా నాన్న పక్కన నిల్చున్నాను అంటే దానికి మీ అందరి సహకారం కూడా ఉందని తెలియజేసుకుంటూ మరోసారి మీ అందరి ఆశీర్వాదం కోరుకుంటున్నా.